వాడు
చీకటిలో నడువాక
జీవపు వెలుగై ఉండెను యేసు లోకమంతటా.
వెలుగు ప్రకాశించెను.
యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించెను.
ఆ పట్టణములో
వెలుగుటకు సూర్యుడైనాను, చంద్రుడైనా అక్కరలేదు. ఆ పట్టణములో వెలుగుటకు సూర్యుడైనాను. ఆ పట్టణములో దేవుని మహిమయ ప్రకాశించుచున్నది ఎప్పుడు. ఆ పట్టణములో దేవుని మహిమయ ప్రకాశించుచున్నది ఎప్పుడు. ఆ పట్టణములో దేవుని గొర్రె,
ఆ పట్టణమున దేవుని గొర్రె దీపము వెలుగు
లోకమంతటా వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించెను. ఆకాశమునందు గొప్ప నక్షత్రము పుట్టినప్పుడు, ఆకాశమునందు గొప్ప నక్షత్రము పుట్టినప్పుడు,
లోకజ్ఞానులు
గొల్లలు వెళ్ళి, లోక జ్ఞానులు గొల్లలు వెళ్ళి, లోకారక్షకుడేసుకు మొక్కి లోకమంతటా వెలుగు ప్రకాశించి. యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించెను. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచిరి ధన్యులైరి. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును. లోకమందు మరణఛాయ గల దేశాని వాసుల మీద, లోకమందు మరణఛాయ గల దేశ నివాసుల మీద
ప్రకాశించెను
గొప్ప వెలుగు ప్రకాశించెను, గొప్ప వెలుగు. ప్రభు యేసుకు జయని పాడారు. లోకమంతటా వెలుగు ప్రకాశించెను.
యేసు జన్మించినప్పుడు లోకమంతట వెలుగు ప్రకాశించెను. ఆకాశమునందు గొప్ప నక్షత్రము పుట్టినప్పుడు, ఆకాశమునందు గొప్ప నక్షత్రము పుట్టినప్పుడు, లోక జ్ఞానులు గొల్లలు వెళ్ళి, లోక జ్ఞానులు గొల్లలు వెళ్ళి, లోక రక్షకుడే సుఖముక్కిరి లోకమంతట వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు లోకమంతట వెలుగు ప్రకాశించెను. ప్రార్థన చేసుకుందాం. అలాగే కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా యేసయ్య, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వలోకానికే చక్రవర్తివైన మా దేవ, నిత్యుడగు తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా మా యేసురాజా, నీకు అనేకమైన వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రెండవ రోజు సభను నీకు మహిమకరంగా, నీకు ఘనతకరంగా నాయన ప్రభువా, ప్రజలందరికీ ఆశీర్వాదకరంగా మీరు జరిగించుకున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగోనైనా ప్రభా, మీ దాసుల ముఖాంతరంలోంచి మీరు మాతో సూటిగా మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో ఈ రోజు మొదలుకొని ఎవరెవరైతే నైనా ప్రభా యేసయ్య, నైనా ప్రభా వారి పాపముల నుంచి విడుదల కోరుకుంటున్నారో ప్రతి ఒక్క బిడ్డకు నైనా ప్రభా యేసయ్య మీరే నైనా ప్రభా తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను యేసయ్య, నీకు స్తోత్రాలు. నైనా సిలువలో కార్చినటువంటి నీ యొక్క రక్తము చేత నైనా ప్రభా మీరే వారిని అందరినీ నైనా ప్రభా కడగమని ప్రార్థిస్తున్నాను యేసయ్య, నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. ఇదిగో మీ కొరకు లోక రక్షకుడు పుట్టి ఉన్నాడని ప్రభా నీ దూతతో ఏ విధంగా అయితే సువర్తమానము పంపించారో అదే విధముగా నాయన ప్రభా యేసయ్య, ఇదిగో మేమందరము నాయన ప్రభా యేసయ్య మీకోసం ఎదురు చూస్తున్నాము. మేము నాయన ప్రభా చేసినటువంటి ప్రతి పాపములను, దోషములన్నింటినీ నాయన ప్రభా సిలువలో కార్చిన నీ రక్తము చేత కడిగి పవిత్రపరిచి మమ్మల్ని అందరినీ శుద్ధునిగా శుద్ధురాలిగా చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య, నీకు స్తోత్రాలు నాయన. ఇదిగో నువ్వు ఎత్తబడిన ప్రభా సార్వత్రిక సంఘములో నాయన ప్రభా నీవు వచ్చినప్పుడు నాయన ప్రభా నిన్ను ఎదుర్కొనే నాయన ప్రభా కృపా భాగ్యాన్ని మీరు మా అందరికీ అనుగ్రహించండి. ఇదిగో నాయన ప్రభా మేమందరము కూడా నాయన ప్రభా పరలోకంలో ఈ విధంగా నాయన ప్రభా సంతోషించి నిన్ను ఘనపరిచే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించి ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డ కుటుంబాన్ని, వారి నాయన ప్రభా వారి పిల్లలను నాయన ప్రభా యేసయ్య వారి నాయన ప్రభా తల్లిదండ్రులను ఆశీర్వదించండి, దీవించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య, నీకు స్తోత్రాలు. ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డ కుటుంబంలో సుఖ సంతోషాలను, శాంతి సమాధానములను, నెమ్మదిని, ఐక్యతను, ఆరోగ్యాలను కలుగజేసి, వీరి కుటుంబాలను వర్ధిల్లజేసి, మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసు అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాం మా తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సహవాసము ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డకును, ప్రపంచవ్యాప్తంగా ఉంటున్నటువంటి సకల పరిశుద్ధులకు సదానిత్యము తోడైయుండి, సకల ఆశీర్వాదముల చేత ఆయన కృప తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise Lord. హల్లెలూయా.